వార్ జోన్ లో ఏం జరుగుతోంది? Let's focus on that. యుద్ధ భయంతో పాకిస్తాన్ లో హై అలర్ట్ నెలకొంది. త్రివిధ దళాలను అప్రమత్తం చేసింది పాకిస్తాన్. భారత్ పాక్ సరిహద్దులో సైన్యాన్ని మోహరించింది. గగనతలంలో వాయుసేన, అరేబియా సముద్రంలో నేవీ కసరత్తులు జరుగుతున్నాయి. ఫైరింగ్ రేంజ్ లను పరిశీలించారు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్. పిఓకేలో ప్రజలకు పాక్ అధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు. 2 నెలలకు సరిపడా ఆహారం నిల్వ చేసుకోవాలని సూచించారు. భారత విన్యాసాలు చూసి పాకిస్తాన్ బెంబేలెత్తుతోంది. ఇప్పటికే గంగా ఎక్స్ప్రెస్ వే మీద ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు సాగుతున్నాయి. సత్తా చాటాయి రఫేల్, జాగ్వార్ అలాగే మిరాజ్ ఫైటర్ జెట్స్ ఇప్పటికే నియంత్రణ రేఖతో పాటు అంతర్జాతీయ సరిహద్దుల్లో రోజువారీ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలతో పాకిస్తాన్లో కలవరం మొదలైపోయింది. హైవే మీద యుద్ధ విమానాల్ని టేక్ ఆఫ్ అలాగే ల్యాండింగ్ చేశారు. అంతర్జాతీయ సహకారం కోసం పాకిస్తాన్ ఆరాటపడుతోంది. భారత్ పై ఒత్తిడి తీసుకురావాలని మిత్ర దేశాలకు విన్నవిస్తోంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి వెళ్లే యోచన కూడా చేస్తోంది. భద్రతా మండలిని సమావేశపరచాలంటోంది పాకిస్తాన్. రైట్, మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ తో. Let's talk to him. So Gopikrishna, ఏం జరుగుతోంది? ఇప్పటికే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతోందని స్పష్టంగా అర్థమవుతోంది. అంతర్జాతీయ సహకారం కోసం పాక్ ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయా? ఇంకా ఏం జరుగుతోంది?
ఎస్, పహల్గామ్ ఉగ్రదాడి తరువాత భారత్ సైనిక పరమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇటు పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ కొంత యుద్ధ భయంలో ఉన్నాయి. సరిహద్దుల వద్ద సైన్యాన్ని మోహరిస్తున్న పరిస్థితి. ఇటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఇటు ఎల్ఓసి వద్ద సైనిక సన్నద్ధతను పరిశీలించడం జరిగింది నిన్న. అలాగే త్రివిధ దళాలు కూడా అప్రమత్తంగా ఉన్నాయి. ఇటు అరేబియా సముద్రంలో నావల్ ఫోర్సెస్ అలాగే ఇటు ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కొనసాగుతున్నాయి. ఎయిర్ స్పేస్ని కూడా మూసివేశారు. సో పౌర విమానాలకు సంబంధించిన ఎయిర్ స్పేస్కి సంబంధించి కూడా ఆంక్షలు కొనసాగుతున్నాయి. అలాగే ఇటు యుద్ధ సన్నద్ధత కోసం అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని చెప్పి త్రివిధ దళాలకు ఆదేశాలు ఇచ్చింది పాకిస్తాన్. కొంత భారత్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఇటు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ముఖ్యంగా సర్జికల్ స్ట్రైక్స్ తరహాలో విరుచుకుపడే అవకాశం ఉందని చెప్పి వారికి నిఘా వర్గాల హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో హై అలర్ట్ పాకిస్తాన్లో కొనసాగుతుంది. అలాగే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా ఇటు అక్కడ ఉన్న ప్రభుత్వం ప్రధానమంత్రి నిన్న అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఎల్ఓసి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు 2 నెలలకు సరిపడా రేషన్ని, అత్యవసర వస్తువులు, నిత్యావసరాలని నిల్వ చేసుకోవాలి. ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో చెప్పలేం, కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి 100 కోట్ల రూపాయల నిధిని సిద్ధం చేసుకున్నారు అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు. అలాగే ఇటు అక్కడున్న పౌర రక్షణ దళాలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ప్రజలకు విడుదల చేయడం జరిగింది. అలాగే పర్యాటకుల సందర్శనకు వచ్చే ప్రాంతాలు, ఎల్ఓసి సరిహద్దు ప్రాంతాలన్నింటినీ కూడా పర్యాటకుల కోసం నిలిపివేయడం జరిగింది. సో ఈ విధంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా ఒక టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. భారత్ ఈ పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఎటువంటి చర్యలు తీసుకుంటుందన్న ఆందోళనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజం వైపు చూస్తోంది. చైనా మద్దతు కోరుతోంది పాకిస్తాన్. ఓ పక్క అమెరికా, అలాగే రష్యా, ఫ్రాన్స్, ముఖ్యంగా ఇజ్రాయెల్ ఇటువంటి దేశాలు భారత్కి ఉగ్రవాదంపై పోరుకి మద్దతుగా ముఖ్యంగా తమ సంఘీభావాన్ని వ్యక్తం చేస్తూ భారత్ ఉగ్రవాదంపై పోరులో ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి మద్దతు ఇస్తా ఉంటున్న తరుణంలో పాకిస్తాన్ సైతం ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో ముఖ్యంగా భారత్ తీసుకుంటున్న చర్యల వల్ల వారి ప్రజలు వెనక్కి రావడం కానీ సైనికపరమైన చర్యకు సిద్ధమవుతున్న తరుణంలో ఈ విషయాల్ని చైనా సహా ఇతర దేశాల దృష్టికి పాకిస్తాన్ కూడా తీసుకువెళ్తున్న పరిస్థితి ఉంది.
Yes,
కానీ మెజార్టీ మద్దతు మాత్రం భారత్కే ఉన్న పరిస్థితి ఉంది. భారత్ ప్రధానితో అలాగే విదేశాంగ మంత్రి, రక్షణ మంత్రితో అనేక దేశాల ప్రతినిధులు ఎప్పటికప్పుడు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కొంత టెన్షన్ వాతావరణం అయితే ఈ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇంకా సరిహద్దుల వద్ద కొనసాగుతోంది.
right Gopi.